అందరికీ నమస్కారం, welcome to our channel. Telangana నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి బకాయిలు సుమారుగా 2400 కోట్ల రూపాయల్ని కేంద్రం ఆంధ్రప్రదేశ్ తరపున అయితే జమ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Sr Journalist Kanaka Durga గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే.
మేడం, గతంలో మనం ఎప్పుడు చూడని గొప్ప గొప్ప పనులు కూటమి ప్రభుత్వంలో చూస్తున్నామనే చెప్పుకోవాలి. నిన్నటి రోజున ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి బకాయిలు 2500 కోట్ల రూపాయల వరకు ఆంధ్రప్రదేశ్కి జమ చేయడం అయితే జరిగింది, తెలంగాణ నుంచి రావాల్సినటువంటి అప్పుల తాలూకా. అసలు ఇది ఎలా అర్థం చేసుకోవాలి? గతంలో ఇలాంటి పరిణామాలు జరిగిన సందర్భాలే లేవు కదండి.
అంటే రెండు రకాలుగా దీన్ని విశ్లేషించుకోవచ్చండి. ఒకటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఇక్కడ తెలంగాణ ఏర్పడింది. సో ఏదైతే ఆ పనులు అక్కడితో ఆగిపోయాయో ఆ నిధులు కావచ్చు, ఆ వడ్డీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కడుతూ వచ్చింది గత 10 ఏళ్ళుగా.
ఓకే.
ఇది అన్యాయం కదా. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దీని మీద చాలా పోరాడారు. చెప్పాలంటే కేంద్రం దగ్గరికి వెళ్ళారు. అప్పుడు కేసీఆర్ ఏం సహకరించలేదు చెప్పాలంటే. అయినా కూడా ఆయన ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే సమయానికి కేంద్రంతో అప్పుడు ఆయన సత్సంబంధాలు లేవు బీజేపీతోటి. దాంతో ఆ విషయాలు అక్కడితో ఆగిపోయాయి. కాకపోతే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చారో 2019 నుంచి 24 వరకు వీటిని అసలు పట్టించుకోలేదు. అయితే జగన్మోహన్ రెడ్డికి మనకి తెలుసు రాష్ట్రం గురించి ఆయనకేం పెద్ద అక్కర్లేదు, దాని మీద అభిమానం లేదు, ఆయనకి అవినీతి తప్ప ఇంకోటి తెలియదు, అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ కేసీఆర్ కూడా సహకరించలేదు, మనకు అది తెలిసిన విషయమే. కేసీఆర్కి ఎంతసేపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాకూడదు, తెలంగాణలో ఆయన శుభ్రంగా ఆయన కూడా దోచేసుకోవాలి, కాన్సెప్ట్ అదే కదా. జగన్మోహన్ రెడ్డి కూడా కేసీఆర్ని మీరు దోచుకోండి, నేను ఇక్కడ ఏమీ అభివృద్ధి చేయనని హామీ ఇచ్చాడు ఆయన. సో ఆ హామీని చక్కగా అమలు చేశాడు ఆయన.
ఓకే.
ఇక్కడ ఈయన కూడా శుభ్రంగా దోచుకున్నాడు. ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నాడో మనకు తెలుసు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 2500 కోట్ల విషయంలో దృష్టి పెట్టకపోవడం ఒక రకంగా మంచిదైంది.
ఓకే.
ఎందుకంటే ఈ 2500 కోట్లు కూడా ఆయన తన ఖాతాలో వేసుకునేవాడు, అంటే ట్రాన్స్ఫర్ అయిపోయాయి ఫండ్స్. అలా కాకుండా ఈరోజు అవసరానికి 2500 కోట్లు రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడతాయి. అయితే ఇక్కడ ఏం జరిగింది, గతంలో ఎప్పుడైతే మనం చూసాం రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలవటం జరిగింది. ఈ అప్పులు ఆస్తుల విషయాలన్నీ రాష్ట్ర విభజనకు సంబంధించి వాళ్ళు చర్చించుకోవటం జరిగింది. సరే, అప్పటి నుంచి అందరూ కూడా ఏదో మాట్లాడుకున్నారులే అయిపోయింది ఇక్కడతోటి, మళ్ళీ దీని మీద ఏం చర్యలు ఉండవు అని అనుకున్నారు. అందుకు భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో చర్చించి, మాకు ఇదిగో 10 ఏళ్ల నుంచి అసలు రావాలి, వడ్డీ రావాలి, 58-42 నిష్పత్తి కదండి, అంటే ఆంధ్రప్రదేశ్కి 58%, తెలంగాణకి 42% కదా. సో దాని ప్రకారం మాకు రావాల్సింది ఉంది అసలు వడ్డీ కలిపి అంటే. సో ఇప్పుడు ఇది ఎలా ఇచ్చారంటే కేంద్రం కొన్ని నిధులు విడుదల చేస్తుంది కదా రాష్ట్రాలకి. సో ఆ విడుదల చేయడంలో భాగంగా ఇవాళ తెలంగాణకి ఇవ్వాల్సిన దాంట్లోంచి ఈ 2500 కోట్లు వాళ్ళకి జమ చేయకుండా రేవంత్ రెడ్డికి చెప్పి, అంటే ఆ ప్రభుత్వం అంగీకారం తీసుకున్నాక ఈ 2500 కోట్లు ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో వేశారు.
ఓకే.
సో ఇది చాలా, అంటే రేవంత్ రెడ్డిని మనం అప్రిషియేట్ చేయాలి కొంతవరకు విభజన హామీలు నెరవేర్చడానికి ముందుకు వచ్చినందుకు. ఇక్కడ గురు శిష్యులు ఇవన్నీ కాదండి, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలంతే. మొన్న ఏమన్నాడు రేవంత్ రెడ్డి, నాకేమి ఆంధ్రప్రదేశ్ పోటీ కాదు, నాకు ప్రపంచమే పోటీ అన్నాడు. మంచిదే, ఎవడు కాదండు. ఇప్పుడు మనకు కూడా ఎవరితో పోటీ లేదు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ ఈరోజు తెలంగాణని మించి ఉంటుంది, హైదరాబాద్ని తలదన్నేలా ఉంటుంది. అది ప్రజలు అనుకుంటే ఇంకొక టర్మ్ ఇవ్వగలిగితే వాళ్ళు మళ్ళీ కల్లో కూడా చూడని విధంగా ఆంధ్రప్రదేశ్ని చూస్తారు. కాబట్టి అది ప్రజల చేతుల్లో ఉంది. ఇప్పుడైతే ప్రజలు కోరుకుని చంద్రబాబు నాయుడిని తెచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు తను చేయాల్సిన పనులు సక్రమంగా చేస్తున్నారు. అంటే రాష్ట్ర అభివృద్ధి చేయాలి, మన ఫండ్స్ తేగలము అని ఆయన చెప్తూ వచ్చారు ఫస్ట్ నుంచి. ఓ పక్క పెట్టుబడులు కావాలి, మరో పక్క అభివృద్ధి జరగాలి, సంపద రావాలి, నిధులు రావాలి అన్నారు. ఆయన నిధుల మీదే దృష్టి కేంద్రీకరించారు, నెంబర్ 1. నెంబర్ 2, అందరూ ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని ఎగిరారు కదా. అయినా ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు నోరు మూసుకు కూర్చున్నాడు. జూన్ 4న రిజల్ట్ వచ్చాక 6వ తారీఖు నుంచి మీరు ప్రత్యేక హోదా మీద దృష్టి పెట్టట్లేదని ఎగిరాడు. ప్రత్యేక హోదా ఎవరికి కావాలండి? ప్రత్యేక హోదా వల్ల నిజంగా మనకి మంచి జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు గారు అదే అడుగుతారు. కాదు మనకి ప్యాకేజీ వస్తే మంచిది బుందేల్ఖండ్ తరహాలో అనుకున్నప్పుడు దాని మీద దృష్టి పెడతారు. ఏ రకంగా చూసినా కూడా మనకి రాష్ట్రం అభివృద్ధి చెందడం ముఖ్యం అంతే కదా.
అవును
సో అలాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఏ విధంగా ఉంది, ఒక మనిషి అంటే ఒక విజన్ ఉంటే ఎలా ఉంటుంది, ఆయన డే 1 నుంచి 60 రోజుల్లో ఆయన 2500 కోట్లు రప్పించగలిగారంటే మిగతా ఆస్తులు అప్పులు కూడా అన్నీ తీరుస్తారు. ఆయన తీర్చాల్సిన అప్పులు తీరుస్తారు, రావాల్సిన అసలు కావచ్చు లేకపోతే ఆస్తులు కావచ్చు రప్పించే సత్తా ఆయనకుంది. కాబట్టి మనం ఇవాళ అందరం కూడా చాలా ఆనందపడాల్సిన విషయం. ఇంకొకటి, కేంద్రం ఎందుకు ఇచ్చింది? ఇదివరకంతా వాళ్ళు కూడా నిర్లక్ష్య ధోరణి వహించారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు, కేసీఆర్ అంతకంటా పట్టించుకోలేదు. కేసీఆర్కి ఏం పోయింది కదా, అతను ఎప్పుడు ఆంధ్ర వాళ్ళని తిడతాడు. కాకపోతే ఈరోజు కేంద్రానికి ఎందుకు ఇంత అవసరం వచ్చింది, చంద్రబాబు నాయుడు మాట అంత వినాలా అనుకుంటే ఎందుకు విన్నారు అంటే, ఒకటండి, ఈరోజు కేంద్రానికి తెలుగుదేశం అవసరం ఎంతైనా ఉంది.
కదా. సో అందుకని తెలుగుదేశం అవసరం ఉంది కాబట్టి ఇవాళ వెంటనే 2500 కోట్లు ఇవాళ వాళ్ళ అవసరం ఉంది కాబట్టి 2500 కోట్ల నిధులు విడుదల చేసింది.
ఓకే.
లేకపోతే ఇంత ముందుకు వస్తుందా అంటే చెప్పలేం మనం. ఇవన్నీ కూడా ఇచ్చిపుచ్చుకోవటాలే కదా. ఎవరి అవసరానికి వాళ్ళు పనిచేస్తారు. సరే, అవసరానికి పనిచేసినా కూడా ఈరోజు ఇచ్చారు కాబట్టి మనం సంతోషించాలి.
ఓకే మేడం, ఇందాక మీరు చెప్పినట్టుగా గడిచిన నెల రోజుల క్రితం, బహుశా కొద్ది రోజుల క్రితం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవడం జరిగింది విభజన సమస్యల గురించి కావచ్చు. ఇది తొలి అడుగుగా భావించుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే ఒక 2500 కోట్ల నిధులు మంజూరు చేయడం, ఇలాంటివి రానున్న రోజుల్లో మరిన్ని నిధులు కావచ్చు, అదేవిధంగా విభజన సమస్యలు నెరవేర్చే విధంగా అడుగులు పడవచ్చు అనుకోవచ్చా?
తప్పకుండా తప్పకుండా జరుగుతాయండి. ఇది మొదటి అడుగు, తొలి అడుగు కింద తీసుకోండి. అంటే 60 రోజుల్లోనే మనకి 2500 కోట్లు వచ్చాయంటే అసలు మనకి ఎంత రావాలి ఏంటి అనేది మనకు తెలియాల్సి ఉంది. ఇప్పుడు తెలుగు యూనివర్సిటీ ఒకటి విభజన జరగలేదు, ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి బిల్డింగులకి సరిపడా వాళ్ళు నిధులు ఇస్తారా ఏమిస్తారు, అట్లా ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. వీటన్నింటి మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెడతారు, ఏది వదలరండి ఆయన. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ఎవరు తక్కువ అంచనా వేయక్కర్లేదు, ఆయన మీద పడి ఏడవక్కర్లేదు ప్రతిపక్షం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏమీ చెయ్యట్లేదు, ఒకటి కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు. నీకెందుకు కంగారు, నువ్వు ఎప్పుడు నెరవేర్చావు? నువ్వు 10 నెలలు ఆగావు కదా, ఇప్పుడు 2 నెలలు అయింది, ఇంకో 2 నెలలు ఆగు, నీకేంటి అవసరం, నీకు పని పాటు లేదు, లేదు లండన్ వెళ్ళాలనుకుంటున్నావా వెళ్ళు హ్యాపీగా, అంతేగాని పడే ఏడవకండి.
ఓకే,
మనం చెప్పేది అది ఒక్కటే.
ధన్యవాదాలు మేడం. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.